హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది AMAR GREEN TECH channel. ఈ వీడియోలో మనం కోళ్లకు ఆనెలు ఏ విధంగా వస్తాయి, వస్తే ట్రీట్మెంట్ ఏమిటి, ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. Hi friends, ఆనెలు అనేది కోడిపుంజులో మనం ఎక్కువగా చూస్తుంటాము. ఆనెలు వచ్చిన కోడి నడవటంలో చాలా తేడా కనిపిస్తూ ఉంటుంటుంది మనకి. అది నడిచేటప్పుడు ఎగురుకుంటూ కానీ కుంటుకుంటూ కానీ నడుస్తూ ఉంటుంటుంది. ఆనె వచ్చిన కాలును మనం అడుగు భాగాన ఏలుతో నొత్తినప్పుడు అది రాయిలాగా అనిపిస్తే అది ఆనె వచ్చినట్టు మనం అనుకోవాలి. ఆన రాని కాలు చూడండి ఎలా ఉందో, మెత్తగా ఉంటుంది. ఆనె వచ్చిన కాలు అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఇది ఆనెలు ఇప్పుడు ఏ విధంగా వస్తాయి అనే దాని గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఆనెలు రావటానికి ముఖ్య కారణం ముళ్ళు. మన పెరట్లో కానీ మన దొడ్లో ముళ్ళ చెట్లు కానీ మనం నరికేసిన ముళ్ళు పక్క ఉంట అలా పడి ఉండటం వల్ల అవి తిరుక్కుంటూ కాలికి గుచ్చుకొని బయటికి రాకుండా ఉంటాయి. అప్పుడు ఆనెలుగా తయారవుతాయి. రెండోది రాళ్ళు, పదునైన రాళ్ళు. కోడి పైనుంచి దూకినప్పుడు కానీ పెట్ట కోసం తరుముతున్న టైంలో ఈ రాళ్ళు గుచ్చుకుంటం వల్ల అది అక్కడ గాయంలాగా ఏర్పడి మనకి ఆనలాగా రాను రాను ఆనలాగా తయారవుతుంది. మూడోది ఇనుప సువ్వలు, ఇనుప రేకులు అలాంటివి అక్కడ పడేసి ఉన్నప్పుడు కూడా అవి గుచ్చుకొని ఆనలాగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆన వచ్చిన కోడిని మనం ముందే గ్రహించుకొని దానికి ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి. ఏ విధంగా అంటే ఆనె ఉన్న కాలును మనం హైడ్రోజన్ పెరాక్సైడ్తోని ముందుగా మనం క్లీన్ చేసుకోవాలి.
ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది హ్యూమన్ మెడికల్ స్టోర్లలో దొరుకుతుంది. తగిలిన గాయాలకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది గాయం మీద వేసినామంటే మనకి మంట కూడా పుడుతుంది. దీనివల్ల బ్యాక్టీరియా అంతా కూడా చనిపోతుంది. కోడి కూడా తట్టుకోలేకపోతుంది. చూశారు కదా, అది దాంతో క్లీన్ చేసుకోవాలి. ఇలా ఆన్లో ఉన్న భాగాన్ని బాగా పై పొర పోయే విధంగా రెండు నిమిషాల పాటు హైడ్రోజన్ పెరాక్సైడ్ పోసుకుంటూ రుద్దుతూ ఉండాలి. ఎందుకంటే ఆ పై పొర మొత్తం కూడా ఆ పుండుతోనే ఉంటుంది కాబట్టి మనం బాగా రుద్దుతూ ఉండాలి. ఈ విధంగా రెండు నిమిషాలు రుద్దితే దాని పై పొర పోతుంది. అప్పుడు మనం రెండో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయవచ్చు. మళ్ళీ పోసేసి మళ్ళీ ఒకసారి రుద్దుతూ ఉండాలి. ఆన్లు క్లీన్ చేయడానికి చాలా పద్ధతులు ఉన్నాయి. కొంతమంది నిమ్మకాయను మధ్యలో కోసేసి ఒక చెక్కతోని అది క్లీన్ చేస్తూ ఉంటారు. అది ఉపయోగకరమైన పద్ధతే. మరో పద్ధతి ఏంటంటే నీళ్ళల్లో పసుపు వేసేసి ఆ పసుపు నీళ్ళతోని ఆన్లను కడుగుతూ ఉంటుంటారు. అదొక పద్ధతి. ఇంకొకటి, ఇప్పుడు బట్టలు ఉతుక్కునే రిన్ సోప్ ఉంది కదా, దాంతో కూడా బాగా రుద్దేసి ఆ రిన్ సోప్ పెట్టేసి కట్టు కడతారు. అది కూడా ఒకటి ఉంది. మరొక పద్ధతి ఏంటంటే సాల్ట్ వాటర్తోని కాళ్ళని కడగటం ఉంటుంది. వీటన్నిటిలో కన్నా బెస్ట్ అయినది హైడ్రోజన్ పెరాక్సైడ్తో కడగటం అనేది చాలా బెస్ట్ అయింది ఇది. అది దాదాపు కడగటం అయిపోయింది. చూస్తున్నారు కాక ఈ విధంగా పైన పొర మొత్తం కూడా పోయింది. ఈ విధంగా మొత్తం కడిగేసేసాం మనం. ఇప్పుడు కడిగిన భాగాన్ని పొడిగుడ్డతోని మొత్తం ఎక్కడ తడి లేకుండా తుడుచుకోవాలి. మొత్తం కూడా బాగా తుడుచుకున్న తర్వాత corn dressing caps అని మన హ్యూమన్ మెడికల్ స్టోర్లో దొరుకుతాయి ఇవి. ఇవి చూస్తున్నారు కదా, లోపల తీస్తే ఈ విధంగా ఉంటుంది. మనకి ఆన్లైన్ కూడా దీన్ని వాడతాం మనం. ఇది మనం అక్కడ అంటించుకోవాలి. ఇప్పుడు అది తీసేసుకొని లోపల రెడ్ కలర్ రింగ్ ఒకటి ఉంది కదా, ఆ రింగ్ మధ్యలోనే మెడిసిన్ ఉంది. అది ఈ మెడిసిన్ ఆ ఆన మీద పడే విధంగా మనం అంటించుకోవాలి. జాగ్రత్తగా అంటించుకోవాలి అక్కడ.
గట్టిగా లాగేసేసి రింగ్ని మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆ రింగ్ అనేది చూశారు కదా, ఆన ఆన మధ్య ఉండేటట్టు అలా అంటించుకోవాలి. అంటించిన corn dressing caps మీద ఒక వైట్ క్లాత్ ఒకటి తీసుకొని బారుగా దాన్ని గట్టిగా ఎక్కడా వదులు లేకుండా కట్టాలి. చూడండి, ఈ కట్టే విధానం కూడా జాగ్రత్తగా కట్టాలి, లేకపోతే కోడిపుంజు అది ముక్కుతోనే మొత్తం లాగేసుకొని చికా చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా కట్టుకోవాలి. ఎక్కడ కూడా లూజ్ అవ్వకుండా జాగ్రత్తగా కడతా ఉండాలి మనం. corn dressing caps కాకుండా మనం ఒక ఆయింట్మెంట్ వాడచ్చు. తూజా ఆయింట్మెంట్ ఇది. ఇది హోమియోపతి ఆయింట్మెంట్ ఇది. అది రాసి కూడా అడుగున కట్టేసేయవచ్చు. అయితే ఏంటంటే దానివల్ల టూ డేస్కి ఒకసారి కట్టు మారుస్తూ అది రాస్తూ ఉండాలి. అలా కొంచెం కష్టమైన పని కాబట్టి అది తప్పనిసరిలో చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కొంతమంది సర్జికల్ బ్లేడ్తోని ఆని వరకు కట్ చేసేసి లోపల వరకు కట్ చేసి దాంట్లో ఆయింట్మెంట్ పెట్టేసేసి అది కూడా చేస్తూ ఉంటుంటారు. వీటన్నిటిలో కల్లా బెస్ట్ అయిన పద్ధతి ఇది. మనం కరెక్ట్గా దాన్ని ఆని ఉన్న ప్లేస్లో మనం corn dressing caps అనేది పెట్టేసుకొని మిగతా అది రెండో ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం అది చూశారు కదా ఎలా కట్టాలో, జాగ్రత్తగా కట్టాలి. వీటిలో చాలా పద్ధతులు ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం తెలుసుకునే పద్ధతులే చాలా సులభతరమైనవి, తొందరగా తగ్గేవి కూడా అవి. ఈ కట్ట అనేది ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల వరకు కోడికుంచాలి. దాని తర్వాత తీస్తే తగ్గిపోయి ఉంటుంది లోపల. చూశారు కదా, ఈ విధంగా కట్టుకోవాలి. అవి ఎక్కువగా బయట తిరగనీయకుండా చూసుకోవాలి మనం. పెట్ల మీదకి కానీ వీటి మీదకి వెళ్ళనీయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, గంపలో పెట్టుకోవాలి.
దీని తర్వాత మనం లోపలికి నోట్లో వేయటానికి ఒక మెడిసిన్ కావాలి. దాని పేరే Antimonium crudum thirty C. ఇది కనిపిస్తుంది కదా, ఎయిటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. అది కూడా హోమియోపతి మెడిసినే. హోమియోపతి మెడికల్ స్టోర్లో అయినా దొరుకుతుంది మనకి, ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి ఇవి. ఇది మనుషులకే కాకుండా ఈ కోళ్ళకు కూడా చాలా రకాలంగా యూజ్ అవుతుంది ఇది. ఇది చర్మ సంబంధమైన, మరి జీర్ణ సంబంధమైన కానీ, జలుబులు ఉన్న, యాంటీబయాటిక్గా కానీ అన్ని విధాలుగా ఇది చాలా పనిచేస్తుంది. హోమియో అంటేనే అది. అది వచ్చేసి ఆరు చుక్కలు వేయాలి. ఉదయం ఆరు చుక్కలు, సాయంత్రం ఆరు చుక్కలు. ఈ విధంగా ఐదు రోజుల పాటు మనం క్రమం తప్పకుండా వాడితే అది లోపల బ్లడ్ ప్యూరిఫై చేసేసి మంచిగా క్లీన్ చేసి ఆయన్ని కూడా తొందరగా తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనికి రోజు ఏ విధమైన ఆహారం ఇస్తామో ఆ ఆహారం ఇచ్చుకోవచ్చు మనం. ఇసుకలో మాత్రం ఉంచకూడదు కోడిని, గట్టి నేలల్లో ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఇంటి దగ్గర గచ్చు మీద కానీ ఇట్లా రాళ్లతో చేసిన గట్టి నేల మీదే ఉంచుకోవాలి మనం. ఇలా చేసిన కోడి ముప్పై రోజుల తర్వాత ఇది పందానికైనా పనికి వస్తుంది, మరియు మన పెట్టెల మీద బ్రీడర్కైనా కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా ట్రీట్మెంట్ చేయటం వల్ల మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో మన ఆనెలు తగ్గిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.